ఇప్పుడు తినాలనిపిస్తే ఇప్పుడే ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా చేయొచ్చు. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను స్టవ్ వెలిగించుకుని ఈ ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో ఒక మధుర పదార్థం చేద్దామండి. ఇవాళ ఎందుకో నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, అందుకని కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇందులో నెయ్యి వేసుకుని ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తినాలనిపిస్తూ ఉంటుందండి, బాగా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు నాకు ఎక్కువగా స్వీట్ తినాలని అనిపిస్తుంది అనమాట. అందుకని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. అలాగే ఇదిగోండి బాదాం, అలాగే కొంచెం కిస్మిస్, ఇవి నేతిలో వేయించుకుని పక్కకి తీసేద్దాం. దీనికి కావాల్సినవి చాలా తక్కువ పదార్థాలతో చేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ అనేవి పెద్ద ఎక్కువేమి ఉండవు. ఈ బాదాన్ని బదులు మీరు జీడిపప్పు వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదాం పప్పు కూడా వేసుకోవచ్చు, పుచ్చపప్పు కూడా వేసుకోవచ్చు. మీకు రుచికి తగ్గట్టుగా మీరు ఏది వేసుకుంటే బాగుంటుంది అనుకుంటారో, తినాలనిపిస్తుందో అది వేసుకుని వేయించుకోవచ్చు. చక్కగా ఇలా వేగిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకుందాం. నేను ఇందులోకే వేసేసుకుంటా. ఇప్పుడు మనం kesari, Semiya kesari కోసం ఈ సేమియాలు ఈ కప్పుతో ఒకప్పుడు వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇంకా మరి దీంట్లో ఒక గీ వేయాల్సిన అవసరం లేదండి, నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఈ నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యికే వేగిపోతుంది, సరిపోతుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇప్పుడు తినాలనిపిస్తే ఇప్పుడే ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా చేయొచ్చు. దీంట్లో ఫుడ్ కలర్ కానీ ఏ కలర్స్ వాడనండి నేను, ఇలాగే చేస్తాను. మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఫుడ్ కలర్ వాడుకోవచ్చు. అంత మంచిది కాదు ఫుడ్ కలర్స్ వేసుకోవడం, అంత మంచిది కాదు, అందుకనే నేను వాడను. అది మీరు ఆలోచించుకుని వేసుకుంటారా వేసుకోవద్దా అనేది ఆలోచించుకుని వేసుకోండి. కమ్మటి వాసన వస్తుందండి, వేగింది అని తెలిస్తే మీకు కమ్మటి వాసన వస్తుంది. ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి. హై పెట్టి వేస్తే మాడిపోతుంది కదా, మనకి మాడిపోతే అంత రుచిగా ఉండదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇదైతే వేగిపోయింది, నేను తీసేసి ఈ ప్లేట్లో పోసుకుంటా. ఇప్పుడు మనం దీంట్లో నీళ్ళు పోసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి.
ఇదిగోండి, ఈ నీళ్ళు బాగా మరగాలి. ఇలా మరుగుతున్న నీటిలో మనం వేయించి పెట్టుకున్న సేమియాల్ని వేసేసుకుందాం. చక్కగా ఒకసారి ఇలా కలిపేసుకుని దీన్ని ఉడకనిద్దాము. మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం, మూత తీసి చూద్దాం. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం స్వీట్ కదా, బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవాలి. మనం ఇప్పుడు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పు నేను బెల్లం వేసుకుంటాను. మీకు షుగర్ కావాలంటే షుగర్ వేసుకోండి. రెండు చెరసకం వేసుకుంటానంటే బెల్లం సగం, షుగర్ సగం వేసుకుంటానంటే అట్లా కూడా వేసుకోండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఫుల్గా తీసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తలకొట్టి తీసుకోండి. ఇలా కలుపుదాం. కలిపితే కొంచెం చక్కగా ఆ బెల్లం అంతా కరిగిపోయి పాకంలాగా వస్తుంది. ఇప్పుడే ఏం చేద్దామంటే ఒక 2 ఇలాచి దంచుకుని ఇలా వేసేసుకోండి. మీరు నెయ్యి వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం నెయ్యి ఇందులో వేసుకుని కొంచెం ఉడకనిస్తే బాగుంటుంది. ఇంక నేనైతే నెయ్యి వాడాలని అనుకోవట్లేదు కాబట్టి ఇంక నెయ్యి వేయను. దీంతో పాటు ఉడికితే బాగుంటుంది, నెయ్యి వేసి ఉడికితే బాగుంటుంది. అలా వేసుకునే వాళ్ళు అలా వేసుకోవచ్చు. దీన్ని కొంచెం పాకంలా వచ్చే వరకు ఉడికించుకుందాం. చూడండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది. ఇది పాకంలాగా వచ్చేస్తుంది. ఇది మరీ ఎక్కువగా పాకం వచ్చింది అంటే బాగా గట్టిగా అయిపోతుంది. ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడు మాత్రమే మనం డిష్ అవుట్ చేసేసుకున్నామే అనుకోండి, చక్కగా ఉంటుందన్నమాట. అప్పటికి కాసేపటికి చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు మనం ఇది కొంచెం ఇవి వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
చూసారు కదా, చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం తినాలనుకున్న వెంటనే చేసేసుకోగలిగే Semiya kesari. చూడండి ఎంత బాగుందో. ఇది కొంచెం చల్లగా అయ్యేటప్పటికి కొంచెం గట్టిపడుతుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇంతేనండి, తక్కువ నెయ్యితోటి చేసిన Semiya kesari అనమాట. ఇలా పలచగా ఉందా, కాస్త చల్లగా అయితే గట్టి పడిపోతుంది. నచ్చిందా మీకు? చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. పెద్ద హడావుడి లేకుండా హైరాణ పడకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫుడ్ కలర్స్ ఏమీ వాడకుండా న్యాచురల్గా ఇలాగ చేసేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఓకేనా? మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఉంటాను. Bye bye.